ఎక్కడుంది నా తల్లి జానకీదేవి ఎక్కడుంది? ఊరంతా తిరిగినా కూడా నా తల్లి దొరకలేదు కదా, నేను ఎక్కడికి పోయేది? జై జై రామ జానకి రామ పావన రామ పట్టాభిరామ రామ రాఘవ రాజీవలోచన రామచంద్ర నీ పాద సేవకుడా. రామ, ఎన్ని మేడలు ఎన్ని మిద్దెలు ఎదుగులాడినా ఆ రాక్షసుడు ఆడ దాచిండో నా తల్లి సీతాదేవిని. నేనిప్పుడు ఈ యొక్క అశోకవనము ఎదుగులాడి చూసి వెళ్ళిపోతాను. వనక్కాడికి వచ్చి, ఆహా, అశోకవనక్కాడికి వచ్చి ఈ చెట్ల కింద నేను చూసి వెళ్ళిపోగలను. ఆహా, ఏమిటి రామారామ అనే చెట్టు ఈ పన్న చెట్టు కింద వినపడుతున్నది, పోయి చూడగలను. చూసి హా రామ హా రామ శ్రీరామ హా రామ, ఆ తల్లి సీతాదేవి అంటుంది. ఆహా, ఏమైనా అడుగుతా. అమ్మమ్మ సీతమ్మ కనుగొంటిని వేళ, అమ్మా జానకిదేవి కనుగొంటిని వేళ కడు ధన్యుడానైతి. అమ్మా పొందుగా యునవమ్మ పొలతి సీతమ్మారో. జానకిదేవి నిజ వృత్తాంతమంతా నేను దల్పేదాను. అమ్మా జానకిదేవి, విశ్వామిత్రుని వెంట విష్ణు శ్రీరాముడు మిథిలాపురముకు వెళ్ళి మీ తండ్రి వద్దకు. అమ్మా జానకిదేవి హరివిల్లు విరతీయు నిన్ను పెళ్లి ఆడెనమ్మా. అమ్మా జానకిదేవి, రాముడు నీ తండ్రి జనచక్రవర్తి దగ్గరకు వచ్చి ఆ శివధనుసును విరిచి నిన్ను పెళ్ళాడిండిగా తల్లి. కౌసల్య మీ అత్త కైకమ్మ చిన్నత్త వారంతా క్షేమమేన మా తల్లి జానకి. అమ్మా చూసినవుగా రామ లక్ష్మణులు రవికోటి తేజూరు. అమ్మా జానకిదేవి, భర్త శత్రుఘ్నులు నీ చిన్ని మరదూరు. అమ్మా జానదేవి, ఇకనన్నా మేలుగా మీ పాద సేవ కూడాను తల్లి. శ్రీరామ బంటుండు తల్లి, ఇక చూడు తల్లి, కన్నెత్తి చూడు తల్లి. అమ్మా ముద్దు టుంగరమిదిగో చేకొనుము మాయమ్మ. శ్రీరాములు పంపినాడు చింత చేయవలదు తల్లి. అమ్మా జానదేవి, ఇదిగో శ్రీరామచంద్రుడు ఈ ముద్దు టుంగరమి నీకు ఇచ్చి నీ క్షేమవార్తను కనుక్కొని రమ్మండు తల్లి. ఆహా, ఏమిటి ఉంగరం? ఎవరు నీవు? నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు? నీ నిజరూపము చూపించాలి నాయన. అమ్మా జానకిదేవి, శ్రీరాములు వారు పంపించుండు, నీ నిజరూపము చూపెట్టు నాకు. అప్పుడు రామా ఎరుగవు నా నిజ రూపము. జానకిదేవి, ఎరిపొందగ పెరుగువాడ ఎన్నియో యోజనముల్ దరకుంగ దక్కి లంకాపురి దైచలిపుడు మోసపుచ్చదనే అమ్మా. అమ్మా, ఈ రాక్షసులు మోసపుచ్చుతున్నారు తల్లి. ఇగో నా నిజరూపం చూసు. ఆహా నాయనా, నువ్వు నిజముగా రామభక్తుడు, చూసుకో తల్లి రాముణ్ణి. తండ్రి, రామలక్ష్మణుడు ఎక్కడున్నారు నాయన? అమ్మా జానకీదేవి, అన్నారము లేక మానసికంగా ఉండి తిరుగుతున్నారు తల్లి వనములు. నన్ను పంపించి ఉన్నారు తల్లి, నీ క్షేమవార్తని కనుక్కొని రమ్మన్నారు. ఇదిగో ఉంగరమ తల్లి. ఆహా ఉంగరమా ఆంజనేయ. ఉంగారమముద్దు టుంగారమాయమ్మ, ఆ ఉంగారమాయమ్మ, ఎగురారెక్కలు లేవు, నడువ కాళ్ళును లేవు, ఆ నడువ కాళ్ళును లేవు, ఎలాగు వస్తీవో ఎరిగింపు ఉంగరమా. ఆహా ఉంగరమా, ఇన్ని రోజులకి నా రామసీతుడు నాకు అవుపడరా. ఏడేడి సముద్రములు ఏకామై ఉండగా ఎలాగు వస్తీవో నాతో తెలుపు ఉంగరమా. భరత శత్రుఘ్నులు నా చిన్ని వరదులు వారంతా క్షేమమేన నాతో తెలుపు ఉంగరమా. ఆ నాతో తెలుపు ఉంగరమా. ఆహా రామా, ఎక్కడున్నారు శ్రీరామచంద్ర? నాడాగ్ని సాక్షిగా నన్ను పెళ్లి ఆడినా నానాథుడు రాముడు క్షేమముగా ఉన్నాడా? ఉంగరమా, నా నాథుడు ఏం చేస్తాడు? శ్రీరామచంద్రుడు ఏం చేస్తాడు? అమ్మా, ఇకనైనా తలెత్తి చూడవా తల్లి? ఆహా, ఆంజనేయ, దీర్ఘంగా చల్లగుండు నాయన, నాకు ఉంగరం ఇచ్చావు గనుక. రామలక్ష్మణుడు ఏమి చేస్తున్నారు నాయన? అమ్మా, నిన్ను ఏమారాక మది నమ్మి ఉన్నాడు. అమ్మా జానకిదేవి, ఎల్లప్పుడూ హసిత ఆసిత అని దుఃఖము చేత అన్నాహారములు మాని నిద్రాహారము లేకుండా. ఆహా, అంత బాధపడుతున్నారు ఆంజనేయ. అవును తల్లి. అమ్మా, నాకు కొద్దిగా ఒక్క ప్రసాదం ఇయ్యాలి తల్లి. ఏమిటి ఆంజనేయ? అమ్మమ్మ నాకేమో ఆకలవుతున్నది, ఆకలి బాధ తీర్చవే మా తల్లి జనని. అమ్మా, నా కడుపులో ఆకలి అవుతుంది, ఈ ఒక్క పండు నాకు ఈ తల్లి, ఒక్క పండు.